కీర్తనల గ్రంథము యాభై నాలుగవ అధ్యాయంలో ఉన్న ఏడు వచనములు ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది జీఫీయులు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడు కాడా అని సౌలుతో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవధ్యానము దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము దేవా నా ప్రార్థన ఆలకింపుము నా నోటి మాటలు చెవినిబెట్టుము అన్యులు నా మీదికి లేచియున్నారు బలాఢ్యులు నా ప్రాణము తీయ జూచుచున్నారు వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్నవారు కారు ఇదిగో దేవుడే నాకు సహాయకుడు ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదికి రప్పించును నీ సత్యమును బట్టి వారిని నశింపజేయము స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకర్పించదను యహోవా నీ నామము ఉత్తమము నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విలిపించియున్నాడు నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది ఇంతటితో కీర్తనుల గ్రంథము యాభై నాలుగవ అధ్యాయములో ఉన్న ఏడు వచనములు పూర్తి చేయబడినవి